దక్షిణాది రాష్ట్రాల్లోనే అత్యధిక బిజినెస్ కాన్ఫరెన్స్లు నిర్వహిస్తున్న ప్రాఫిట్ మాస్టర్ నుంచి మరో మెగా ఈవెంట్. ఈసారి బెంగళూరు వేదికగా analyst Seshu master class. Value investing, investor psychology, early stage investing అంశాలపై లోతైన విశ్లేషణ. బిజినెస్ డైనమిక్స్ నేర్చుకునే అద్భుత అవకాశం. ఎగ్జిట్ వ్యూహాలు నేర్పించబోతున్న ఆర్పీ గారు. సెప్టెంబర్ 1వ తేదీన హోటల్ ఆట్రూయిస్ట్ బిజినెస్ లో మెగా వర్క్ షాప్. రిజిస్ట్రేషన్ కు ప్రాఫిట్ మాస్టర్ వెబ్సైట్ చూడండి. వివరాలకు 9966386464 లేదా 7702906749 లో సంప్రదించండి.
Seshu గారు, అంటే ఇప్పుడు చాలామంది ఇందాక మీరు అన్నారు డీమ్యాట్ అకౌంట్స్ ఓపెన్ చేస్తున్నారు, కొంతమంది లాస్ట్ రాగానే క్విట్ అవుతున్నారు, కొంతమంది ఎంతో కొంత తక్కువ క్యాపిటల్ పెట్టుకునైనా ఇన్వెస్ట్ చేస్తున్నారు. అసలు మీ ఒపీనియన్ ఏంటి? అసలు ఇలా ఏది మంచి సైనేనా ఇన్ని డీమ్యాట్ అకౌంట్లు ఓపెన్ అవ్వడం? ఫ్యూచర్ ఎలా ఉండొచ్చు?
ఇప్పుడు ప్రస్తుతానికి మన ఇండియాలో 15 క్రోర్స్ డిమాట్ అకౌంట్స్ ఉన్నాయండి. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇంకా తక్కువే. అంటే డెవలప్డ్ కంట్రీస్ అన్నింటిలో కూడా మోర్ దెన్ 55% ఇన్వెస్ట్ చేస్తారండి వాళ్ళు.
ఓకే,
అంటే మోర్ దెన్ 55% ఉంటారు. అంటే అటు డైరెక్ట్గా కానివ్వండి ఆర్ మ్యూచువల్ ఫండ్ ద్వారా కానివ్వండి. మనం ఇంకా వెనకబడినాం. మనం ఆల్రెడీ మన ఇండియా ఎకానమీ అనేది ముందుకు వెళ్తుంది. మనం ఒక గ్రోత్ ఫేజ్లో ఉన్నాం కాబట్టి ఫ్యూచర్లో డిమాట్ అకౌంట్స్ ఇంకా ఎక్కువ కావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ లాస్ట్ ఒక మరీ ముఖ్యంగా లాస్ట్ 1 ఇయర్లో విపరీతంగా అంటే ప్రతి నెల కూడా అంటే లాస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు లాస్ట్ మంత్ కానీ గమనిస్తే 41 lakh demat accounts open అయినాయి. దానికి ముందు కానీ గమనిస్తే 36 lakhs demat accounts open అయినాయి. అంటే ఇంత ఫాస్ట్గా ఓపెన్ కావడం అనేది ఇది ఇండియాలో రికార్డ్ అనమాట. సో అంటే ఇదే విధంగా ఇంత రికార్డ్ స్థాయిలో ఉండకపోవచ్చు కానీ బట్ ఓవరాల్గా డిమాట్ అకౌంట్స్ కొత్తగా డిమాట్ అకౌంట్స్ ఓపెన్ కావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది మంచిదా కాదా అంటే మంచిదేనండి. ఓవరాల్గా ఒక విధంగా చెప్పాలంటే investment పరంగా దాన్ని మనం అంటే సద్వినియోగం చేసుకుంటే, అంటే మంచి కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసుకొని లాంగ్ టర్మ్ చేసుకుంటే అది కూడా ఏంటంటే ఒక మెచ్యూరిటీ. అదే చెప్తాను, ఇన్వెస్టర్ వేరు, మెచ్యూర్గా ఇన్వెస్ట్ చేసే వాళ్ళు వేరండి. మెచ్యూర్గా ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్గానే ఉంటారు. అంతేగాని అమెచ్యూర్గా ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఎప్పుడు కూడా నష్టపోతూ ఉంటారు. డెఫినెట్గా ఇన్వెస్ట్ చేయడం అనేది మంచిదే. కాకపోతే అన్నిటికన్నా ముఖ్యమైనది అంటే ఎర్లీ స్టేజెస్లో investment చేయడం అనేది, అంటే ఆ కంపెనీ స్టార్టింగ్లో ఇన్వెస్ట్ చేయడం అనేది ఇంపార్టెంట్ అండి.
ఇంతమంది డీమ్యాట్ అకౌంట్లు ఓపెన్ చేస్తున్నా కూడా మన తెలుగు రాష్ట్రాల కాంట్రిబ్యూషన్ చాలా తక్కువ. అటు మ్యూచువల్ ఫండ్స్లో అయినా కూడా, లేదంటే ఓవరాల్గా స్టాక్ మార్కెట్లో కాంట్రిబ్యూషన్ కూడా మొత్తం టోటల్ కలిపితే 6.5 ఆ రేంజ్లో ఉన్నారు మన తెలుగు వాళ్ళు. మహారాష్ట్ర వాళ్ళు అయితే 18.5 ఆ పర్సెంటేజ్ ఇస్తున్నారు. ఎందుకంటే తెలుగు వాళ్ళు వెనకబడ్డారా?
తెలుగు వాళ్ళు వెనక పడ్డం అనేది ఓకే.
అంటే ఒక రకమైన సాంప్రదాయమైన investment మనది. ఇందాక మీరు అన్నట్టు ఇల్లు కొనడము, స్థలం కొనడము, లేదంటే అమ్మాయి పెళ్లి చేయడము, లేదంటే ఎఫ్డి, ఎంతో కొంత ఎఫ్డి చేయడము, ఇంతే.
అవునండి, ఇప్పటి నుంచి మనకి చూస్తున్నాం. అంటే నేను అబ్జర్వ్ చేసింది లాస్ట్ 1 ఇయర్ నుంచి మన తెలుగు వాళ్ళు కూడా స్ట్రాంగ్గా ఇన్వెస్ట్ చేస్తూ అంటే డిమాట్ అకౌంట్స్ ఓపెన్ చేస్తున్నారు. సో చేంజ్ అనేది ఉంది. మీరు అన్నట్టుగా హైయెస్ట్ మహారాష్ట్ర దగ్గర 18 ఓవరాల్గా డిమాట్ అకౌంట్స్ ఇండియా మొత్తం స్టాక్ మార్కెట్లోకి
ఈవెన్ మ్యూచువల్ ఫండ్స్లో కూడా మహారాష్ట్ర వాళ్ళే టాప్.
ఓవరాల్గా అదేనండి, అదే చెప్పబోతున్నాను. మహారాష్ట్రలో మరీ ముఖ్యంగా ముంబై అండి, ముంబై అండ్ పూణేని కలుపుకుంటే మెజారిటీ మీరు చెప్పిన ఫిగర్ వస్తుంది.
అంటే ఫైనాన్షియల్ క్యాపిటల్లోనే ఎక్కువ ఫైనాన్షియల్ మేనేజ్ చేసేవాళ్ళు ఉన్నారా?
అంటే 8 ఫైనాన్షియల్ క్యాపిటల్లోనే ఎక్కువ దాదాపు దగ్గర 70% దాకా ముంబై అండ్ మెయిన్ ముంబై అండి. సో అందుకని మీకు ఆ ఫిగర్ కనపడుతుంది. ఓవరాల్గా investment పరంగా స్టాక్ మార్కెట్లో చేసినట్టు మీరు అన్నట్టుగా ముంబై ఫస్ట్ ఉంది, తర్వాత గుజరాత్, తర్వాత మనకి రాజస్థాన్, ఈ విధంగా ఉన్నాయి. సో మనం ఇప్పుడే అంటే లాస్ట్ ఒక 2 ఇయర్స్లో ఇప్పుడు మీరు చెప్పిన ఏదైతే ఉందో ఫిగర్ ఉందో మన తెలుగు స్టేట్స్లో రెండు కలుపుకుంటే, ఆంధ్ర తెలంగాణ కలుపుకుంటే చాలా తక్కువ. కానీ ఫ్యూచర్లో మనము మనలా తెలుగు నుంచి కూడా చాలామంది మంచి ఇన్వెస్టర్స్ ఖచ్చితంగా వస్తారు.
మన షో చూసి, let's invest కూడా చూసి ఇంకా ఎక్కువ మంది ఇన్వెస్ట్ చేయాలి.
ఖచ్చితంగా డెఫినెట్గా వస్తారండి, ఖచ్చితంగా ఇన్వెస్టర్స్ వస్తారు, అందులో డౌట్ లేదు. ఇంకోటి సక్సెస్ కూడా మన వాళ్ళు సాధిస్తారు, అది కూడా నాకు కాన్ఫిడెన్స్ ఉంది. సో ఎందుకంటే రీసెంట్గా మనం చూసాం, హైదరాబాద్లో ఒక పెద్ద ఇన్వెస్టర్స్ మీట్ నిర్వహించాము. మెజారిటీ 80% ప్రస్తుతానికి అంటే మార్కెట్స్ బాగున్నాయి అనుకోండి, అందరు సక్సెస్ఫుల్గా అందరు కూడా ప్రాఫిట్స్లో ఉన్నారు, 30%, 40%, 50%. అందుకే చెప్తుంటాను, ఆ trading కన్నా మీకు అంటే ఇది బుల్ మార్కెట్ కాబట్టి ఉపయోగించుకోమని చెప్తాను. బుల్ మార్కెట్ కాబట్టి సో ఎంత కష్టపడి మీరు trading లో ఒక నెలంతా కష్టపడి 1 లక్ష రూపాయలు సంపాదించడం ఒక ఎత్తు అయితే, అదే ఒక 5-6 లక్షలు ఇన్వెస్ట్ చేసి పెద్ద కష్టపడకుండా స్ట్రెస్ ఎక్కువ తీసుకోకుండా స్టాక్స్ ఆ విధంగా పెరుగుతున్నాయండి ఈరోజు.
క్యాపిటల్ కూడా ఎరోడ్ అవ్వదు ఇన్వెస్ట్మెంట్స్లో.
అవును, 10%, 15% ఒకప్పుడు పెరగాలి అంటే చాలా కష్టంగా ఉండేది. ఈరోజు అట్లా కాదు. వన్ అంటే కరెక్ట్గా మీరు ఐడెంటిఫై చేసుకొని ఈ విధంగా చేసుకుంటే ఒకవేళ కిందకు వెళ్ళినా కూడా మళ్ళీ పెరుగుతుంది కదా. మంచి స్టాక్లో ఉంటే కొన్ని కొన్ని సెలెక్టెడ్ స్టాక్స్ పెట్టుకొని ఏవైతే క్వాలిటీ స్టాక్స్ ఉంటాయో వాటిలోనే ఇన్వెస్ట్ చేసుకుంటూ వాటిలోనే ప్రాఫిట్ బుక్ చేసుకుని మళ్ళీ వాటిలో కొనుక్కుంటూ ఉంటే, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను పదే పదే చెప్తూ ఉంటాను, బాష్ గతంలో చెప్పాం, అటువంటి కంపెనీస్ని మీరు ఎక్కువ సైంటిఫిక్గా రీసెర్చ్ ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం లేదండి.
స్ట్రాటజీస్ అడుగుతుంటారు చాలామంది, ఏం స్ట్రాటజీ? స్ట్రాటజీ అంటే ఎవరికి వాళ్ళు డెవలప్ చేసుకోవాలి. నేను చెప్పే సింపుల్గా ఏంటంటే కొన్ని కొన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు చెప్పినట్టుగా బాష్ అని అంది, దాన్నే మీరు పడినప్పుడల్లా అంటే ఎక్కడ ఎంత ఏది ఇది లోనా ఇది హై ఎవరికి కూడా తెలియదు కాబట్టి దాన్ని కీన్గా అబ్జర్వ్ చేసుకుంటూ దాంట్లోనే ఒక 5 లక్షలు ఇన్వెస్ట్ చేయండి. అది 5-6% పెరిగితే మళ్ళీ ప్రాఫిట్ బుక్ చేసుకోండి. సో ఇది కూడా మనకి మా శ్రీనివాసరెడ్డి గారు మన ఇన్వెస్టర్స్ మీట్లో వచ్చారు, ఆయన ఇదే స్ట్రాటజీని బాష్లో చేశారండి, ఆయన కూడా మంచి ప్రాఫిట్ తీశారనమాట. అట్లా ఎవరికి వాళ్ళు స్ట్రాటజీస్ని బిల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. బట్ ఏదైనప్పుడు కూడా బుల్ మార్కెట్లో ఉన్నాం, బుల్ మార్కెట్లో అన్ని పెరుగుతాయండి, మంచి పెరుగుతుంది, చెడు పెరుగుతుంది. సో మనం మంచి దాంట్లో ఉండాలి. చెడుని ఏదైతే ఉంటాయో అంటే హాట్ స్టాక్స్ అంటుంటాం కదా, వాటిని బజ్ క్రియేట్ అయినవి.
ఎక్కువ బజ్ క్రియేట్ అయినవి. కానీ శేషు గారు ఇక్కడ ఒకటి మాట్లాడాలంటే మీరు చెప్పే స్టాక్స్ ఎక్కువ న్యూస్లో ఉండవు. కోరమండల్ కానీ, పిఐ ఇండస్ట్రీస్, 5 స్టార్ ఇవన్నీ ఎక్కువ వినం.
యా
కానీ మీరు ఎలాగా పడుతూ ఉంటారు ఈ స్టాక్స్ని?
సో అది
ఈ సీక్రెట్ మనకి చెప్పరనుకోండి.
అది అంటే ఒకటండి, అంటే ఇవన్నీ నేను చూసే విధానం వేరేగా ఉంటుందండి. నేను బేసిక్గా అది కంపెనీ యొక్క ఫండమెంటల్స్ తర్వాత ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని కోరమండలే మనం చెప్పాం, గట్టిగా కూడా చెప్పాం, కోరమండల్ కొనుక్కోండి అంటే ఒక 3 months back అనమాట. సో అది మురుగప్ప గ్రూప్ చెందిన కంపెనీ, క్లీన్ మేనేజ్మెంట్, ప్లస్ గత 3 ఏళ్ళు 4 ఏళ్ళు స్టాక్ పెరగలేదు. సో వాల్యుయేషన్స్ మనకు అందుబాటులో ఉంది. రేపొద్దున ఇప్పుడు వర్షాలు సరిగా రాకపోయినా కూడా మహా అయితే డౌన్ సైడ్ రిస్క్ పెద్దగా ఉండదు. సో అటువంటి స్టాక్ని మనం సెలెక్ట్ చేసుకుంటే మనకి ఏమవుతుందంటే నష్టపోవడం పక్కన పెట్టి లాభం రావడము, ప్లస్ లాభం కూడా ఏంటి అంటే మనకి రిస్క్ లేకుండా మనకి లాభం రెండు రకాలు ఉంటాయి. రిస్క్ అనేది ఇక్కడ కోరమండల్లో ఆ టైంలో ఒక 3 months back invest చేయడం అనేది రిస్క్ అనేది దాదాపు ఏం లేదు. బట్ రివార్డ్ అనేది ఈరోజు చూస్తే 60-70% పెరిగిందనమాట. అదేవిధంగా 5 స్టార్ ఫైనాన్స్ మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. 5 స్టార్ ఫైనాన్స్ మీరు అబ్జర్వ్ చేస్తే వీళ్ళ బిజినెస్ మోడల్ కానివ్వండి చాలా యూనిక్గా ఉంటుంది. ప్లస్ హయ్యెస్ట్ CAGR ఉన్న కంపెనీ ఏది మన NBFCలో. ప్లస్ ఇంకోటి ఏంటంటే వీళ్ళకున్న ప్రాఫిట్ మార్జిన్ ఎవరికి లేదండి, మీరు అబ్జర్వ్ చేయండి. సో ఇవన్నీ ఉంటాయండి. అది ఒక అంటే ఇవన్నీ ఎలా చూస్తారు ఏంటంటే ఒక రోజుతో వచ్చేది కాదు, బాగా అవగాహన ఉంటే ఇటువంటివన్నీ కూడా మనం అంటే బాగా కీన్గా అబ్జర్వ్ చేస్తూ స్టాక్ మార్కెట్ అనే పదం పక్కన పెట్టేసి మీరు బిజినెస్ని చూడండి. అట్లా చూడగలిగితే ఇటువంటి కంపెనీస్ని
అంటే స్టాక్ మార్కెట్ని కూడా ఒక బిజినెస్గా ఎంచుకోవచ్చా?
100% బిజినెస్గా ఎంచుకోవడం కాదు, investment గా చేయాలండి.
ఓకే, బయట అయితే మనం కేవలం 1-2 బిజినెస్లు మాత్రమే చేయొచ్చు, కానీ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే ప్రతి బిజినెస్లోనే ఇన్వెస్ట్ చేయొచ్చు.
కానీ ఇన్వెస్ట్ చేయొచ్చు, కానీ ఆ బిజినెస్ తెలిసి ఉండాలి కదా మీకు. ఇప్పుడు మీరు ఒక బిజినెస్ చేయాలనుకుంటే ఫస్ట్ ఆ బిజినెస్ మీకు అవగాహన లేకుండా బిజినెస్ చేస్తే ఏమవుతారు, నష్టపోతారు. సో స్టాక్ మార్కెట్లో కూడా సేమ్ అంతేనండి. మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే ముందు ఆ ఒక బిజినెస్ మీద మీకు అవగాహన ఉండాలి, ఒక అవగాహన ఉండాలి.
ఒక ఐడియా అయితే ఉండాలి.
అవగాహన లేకుండా మీరు ఇన్వెస్ట్ చేస్తే డెఫినెట్గా నష్టపోవడమే. అందరూ చూసి అందరూ ఇన్వెస్ట్ చేసే విధానం ఏంటి అంటే ప్రైస్ యాక్షన్ investment అంటామండి. అంటే వాళ్ళు చూసేది ప్రైసే చూస్తారు. తర్వాత హాట్ స్టాక్ అంటే అందరూ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్రైట్ కామ్ ఉంది, ఒక 2 years నుంచి దాన్ని బాగా అందరూ కూడా ఉదరగొట్టేశారు. అటు ఈరోజు దాని పరిస్థితి చూస్తే ఎలా అయిపోయింది, పెన్నీ స్టాక్ అయిపోయింది. ఇటువంటి మిస్టేక్స్ చేయకూడదు. అంటే అందరూ చెప్తున్నారు కదా అని చెప్పేసి దాని వెంట పడి కొనడం అనేది కరెక్ట్ కాదు. అంటే అసలు ఏం జరుగుతుంది, అసలు ఏంటి ఆ కంపెనీ ఏంటి, అసలు బ్రైట్ కామ్ ఏం చేస్తారు, వాళ్ళకి ఏంది, ఇవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకొని మాత్రం ఇన్వెస్ట్ చేయాలి. ఒకవేళ తెలియకపోతే నష్టం లేదు, దాంట్లోనే రావాలని లేదు కదా. అదే కంపెనీలో రావాలని లేదు. కాబట్టి ఏంటంటే ఇంకో సామెత ఉంది తెలుగులో, మనకి మంచిని 10 రూపాయలు ఎక్కువైనా కొనవచ్చు, అదేవిధంగా మంచి మంచి కంపెనీని 10 రూపాయలు ఎక్కువైనా కొనవచ్చు. అదేవిధంగా
లేదు శేషు గారు, అంటే మన వాళ్ళు ప్రైస్ చూస్తారు, పెన్నీ స్టాక్ అయినా లేదంటే 100 రూపాయల లోపున్న ఇష్టంతో కొంటారు, క్వాంటిటీ ఎక్కువ వస్తాయి కాబట్టి. కొంచెం హయ్యర్ రేంజ్ అయితే ఎవరు దూరం జరుగుతారు,
అదేనండి, ఇప్పుడు చెడుని 10 రూపాయలు ఎక్కువైనా సరే వదిలించుకోవాలి అంటే స్టాప్ లాస్ ఎగ్జిట్ కావాలి, పడుతూ ఉండి చూస్తూ ఉంటారండి. అది కూడా అంటే నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే సైకలాజికల్గా లాస్ని యాక్సెప్ట్ చేయలేరు. ఎందుకంటే ఒక స్టాక్ పడుతూ ఉంటే మన రేటుకి వచ్చినాక అమ్ముదాంలే అనుకుంటారు, ఆ రిజల్ట్ బాగా రాదు, తర్వాత కంపెనీనే ఇంకా దివాళా తీస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యూచర్ రీటైల్,
అయినా యావరేజ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
ఫ్యూచర్ రీటైల్లో అప్పుడు నేను అంటే జరిగిన ఆ డీల్ జరిగిన టైంలో నేను పదే పదే చెప్పాను, అంటే లాస్ పోతే పోయింది అయిపోయింది, ఎగ్జిట్ కానీ అని చెప్పాము. అది ఈరోజు చూస్తే పెన్ని, అది కూడా మళ్ళీ పెన్నీ స్టాక్ అయిపోయింది. అంటే స్టాక్ కాదు, బిజినెస్సే లేదండి. పెన్నీ స్టాక్ ఇవన్నీ పక్కన పెట్టండి, అసలు ఫ్యూచర్ రీటైల్లో బిజినెస్సే లేదు, మీరు ఏ విధంగా ఇన్వెస్ట్ చేస్తారు? సో అది చూడాలి. సో ఇటువంటి అంశాలన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి.